రెండు వారం ఉంది మన జిల్లాలో కొన్ని టెంపుల్స్ వేస్తాయండి దానికోసం డిఎస్పీ శిష్యుల ఆధ్వర్యంలో అండ్ శిష్యుల రూడల్స్కి ఆధ్వర్యంలో ఒక టీమ్ ఫామ్ ఏర్పాటు చేయడం జరిగింది సో దాదాపు మన జిల్లాలో ట్వెల్వ్ ఒఫెన్సెస్ వీళ్ళు చేశారు అన్ని దానిలో టెంపుల్ థెంప్స్ ఉన్నాయి ఒక బైక్ థర్ట్ ఒకటి బయర్ థెక్ట్ ఒక షీప్ థెట్ సో ఇది వీళ్ళు జస్ట్ మన జిల్లాలో కాదు మన జిల్లా కాకుండా జక్తియాలో ఒకటి కొడిమేలో ఒక కేసు చేశారు ఎల్ఎండి అండ్ గంగాధర్ కరీంనగర్లో ఒక కేసు చేశారు దుమధనం చేశారు హుస్నాబాద్ సిద్దిపేట జిల్లాలో కూడా ఒక కేసు దుమధనం చేశారు సో ఇప్పుడు వీళ్ళకి మనం ఈరోజు వీకల్ చెకింగ్లో మార్నింగ్ వీళ్ళకి పట్టుకున్నాము వీళ్ళ నుండి దాదాపు ఎయిట్ క్లో గోల్డ్ రికవరీ చేయండి అది కాకుండా రెండు ఫోన్స్ ఒక ఐరన్ రాడ్ వీళ్ళ ఐరన్ రాడ్తో ఇది పగలు కొట్టిన అది ఐరన్ రాడ్ రికవర్ అయ్యింది సమ్ ఇరవై గ్రామ్స్ సిల్వర్ కూడా రికవరీ అయ్యండి సో ఇప్పుడు వీళ్ళ ఏమో ఏంటి అంటే నైట్ టైం అందరు పడుకున్న తర్వాత వీళ్ళ జనరల్గా టెన్ టెన్ థర్టీ చాలా ఎక్కువ మిడ్ నైట్ కూడా పోదు ఎందుకంటే వీళ్ళ ఇంటి పోలీస్ ఎక్కువ తిరుగుతుంది సో టెన్ టెన్ థర్టీకి వీళ్ళ పోయి దొంగధనం చేస్తారు ఏమేమి టెంపుల్స్ వారం వారం ఎవరు పోదు అట్లయిన టెంపుల్స్ వీళ్ళు టార్గెట్ చేస్తారు ఇప్పుడు అందరు టెంపుల్ ప్రీస్ట్స్తో లేకపోతే చిన్న చిన్న టెంపుల్ ఉంటుంది ఊరు బయట ఉంటుంది ఒక చిన్న కెమెరా వస్తుంది ఆ టూ థౌసండ్ త్రీ ఒక కెమెరా వస్తుంది దానిలో మెమరీ కార్డు ఉంటుంది వేరే ఏం ఎక్స్పెండిచర్ చేయాలని అవసరం లేదు మీరు అదే పెట్టించండి చాలాసార్లు చూసింది అంటే దానిలో కూడా పడే పడతారు మన దగ్గర సాఫ్ట్వేర్స్ ఉంటుంది వైస్ రికగ్నిషన్ కెమెరా దానిలో కూడా మనం వాళ్ళకి వెరిఫై చేయవచ్చు అట్లీస్ట్ మనకి తెలిసిపోతుంది వాళ్ళు ఎట్లా వస్తున్నారు బైక్లో వస్తున్నారో ఎట్లా వస్తున్నారు సో అది కెమెరాస్ మీరు ఏర్పాటు చేస్తే ఈ దొంగతనం ఆటోమేటిక్గా తగ్గిపోతుంది ఇప్పుడు వీళ్ళ ఆల్మోస్ట్ మొత్తం ఇంటర్ డిస్ట్రిక్ట్స్లో అన్నీ వేరే వేరే మూడు డిస్ట్రిక్ట్స్లో ఎయిటీన్ కేసెస్ చేశారు అంటే మనం పట్టుకున్న దీనిలో మూడు ముగ్గురు పీసీలు మనం మధు చంద్రశేఖర్ అండ్ శ్రీనివాస్ సత్యనారాయణ హెడ్ అండ్ ఎస్ఐతో సార్ వీళ్ళు చాలా మంచిగా యాక్ట్ చేసి లాస్ట్ టెన్ డేస్ నుండి గట్టిగా పని చేసి ఇలా పట్టుకున్నారు వీళ్ళకి మన దగ్గర ఫోర్టీన్ ఎయిటీన్ కేసెస్ ఉన్నాయి దానిలో ఫోర్టీన్ కేసెస్ మన జిల్లాకు మన జిల్లా కరీంనగర్లో రెండు ఉన్నాయి జక్తిగాల్లో ఒకటి ఉంది సిద్దిపేటలో ఒకటి ఇప్పుడు వీళ్ళ ఒప్పుకున్నారు మేబీ చేసి ఉండవచ్చు బట్ ఒప్పుకున్నారు ఎయిటీన్ కేసీ ఒప్పుకున్నారు వీళ్ళు ప్రొఫెషనల్ ఒఫెండర్ ఇంతకుముందు కూడా జైలు చాలాసారి పోయి వచ్చాడు కొత్త ఆఫెండర్ కాదు ప్రొఫెషనల్ మన దీని దీన్ కోసం వీళ్ళ పైన హిస్టరీ సర్వేలెన్స్ నడుస్తుంది ఆ హిస్టరీ షీట్స్ ఉంటాయి సో మనం వీళ్ళపైన హిస్టరీ షీట్స్ ఆల్రెడీ పెట్టాము ఒక్కరు ఎందుకంటే ఒకటి మనం బెమ్లవాడ రూరల్ కదా బట్ ఇప్పుడు ఎక్కువ అయితే హైదరాబాద్లో మెడిసల్లో ఉంటున్నారు వీళ్ళ వైఫ్తో సార్ సెకండ్ వైఫ్తో చా హైదరాబాద్లో ఉంటున్నారు సో మనం వీళ్ళ వీళ్ళ ఇంటికి పోయి ఎవ్రీ మంత్ టూ త్రీ టైమ్స్ మన ఎస్ఐ పోయి ఎంక్వైరీ చేస్తారు అది కాకుండా మన టాస్క్ ఫోర్స్ సిసిఎస్ కూడా వీళ్ళపైన నిఘా పెడుతుంది వీళ్ళే ఇంటిలో లేదు అంటే నైట్ టైంలో తొమ్మతం చేస్తున్నారు సో అది కూడా మన నిఘా ఉంటుంది వీళ్ళ పైన సో ఇద్దరు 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 ఏవన్ ఎటువంటి వీళ్ళ పాలలు వర్తుంటారు రిలేటివ్స్